హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కనుక నాకు కాల్ మీ ఫర్లో కాల్ చేసి సో మీ ఐడి కనుక చెప్పినట్టయితే నేను టెలిగ్రామ్లో గ్రూప్లో యాడ్ చేస్తానన్నమాట. సో మీకు మంచి బెనిఫిట్స్గా వీడియోస్ అయితే వస్తాయి. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇది ఫ్రీ అనమాట. ఎందుకోసం అంటే చాలామంది ఫీల్ అయిపోతూ ఉన్నారు, సో సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం బట్ సాటిస్ఫాక్షన్ లేదు అలా అని చెప్పి, అలాంటి వాళ్ళ కోసం మాత్రమే అనమాట. చాలా చాలా బాగుంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న విధంగానే నేనైతే వీడియోస్ అనేవి చేసి పెట్టాను అనమాట టెలిగ్రామ్లో. కాబట్టి సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ మీ ఫర్లో కాల్ చేసి సో మీ నంబర్ కానీ లేదా మీ ఐడి కానీ చెప్తే కనుక నేను గ్రూప్లో అయితే యాడ్ చేస్తానన్నమాట. ఇంకా నాతో మాట్లాడాలి, ఏదైనా డౌట్స్ ఉంటే అడగాలి, డౌట్ క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే కాల్ మీ ఫర్లో కాల్ చేసి డౌట్స్ అయితే అడగొచ్చు అనమాట. నా ఐడి 1122@CM4 అనమాట. ఐడికి కాల్ చేసి ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఒక అమ్మాయి చెడిపోవడానికి మెయిన్ రీజన్ అబ్బాయేనండి. అవును, నేను చెప్తుంది నిజమే. మీకు కోపం కూడా రావచ్చు, లేదా నన్ను ఎవరైనా కూడా తిట్టుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో ఏ విధంగా అంటే కనుక చాలా రకాలుగా, సో అది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. అది రిలేషన్ పరంగా అయినా కావచ్చు, లేదా ఇంకొక విధంగా అయినా కూడా కావచ్చు అనమాట. జనరల్గా అమ్మాయి అబ్బాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ప్రేమ. అబ్బాయి అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే relationship, I mean sexual life అనమాట. ఇది అందరికీ తెలిసిందే కదా, నిజమే నేను చెప్తున్న ప్రతి మాట కూడా. సో అమ్మాయి ప్రేమగా ఎప్పుడైతే బిహేవ్ చేస్తాడో అప్పుడు అమ్మాయి శృంగారం పరంగా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది, సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఏ టైం కావాలన్నా ఆ టైం, ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా సపోర్ట్ చేస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. సో ఈ చిన్న చిన్న విషయాలు కేర్ చూపించాలి. పెద్ద పెద్దగా గోల్డ్లు, పెద్ద పెద్దగా శాలరీస్ అంటే లక్షలు పోసి మీరు కొనిపెట్టే శారీసు, గోల్డ్ ఇవన్నీ కూడా అమ్మాయి గుర్తుపెట్టుకోదు. కానీ చిన్న చిన్న వస్తువులు సర్ప్రైజ్ ఇవ్వడం కానీ, ప్రేమగా మాట్లాడడం కానీ, ప్రేమగా హక్ చేసుకోవడం కానీ, ఎవరి ఇంట్లో లేనప్పుడు మీ ఇద్దరే ఉన్నప్పుడు హ్యాపీగా ఒకరినొకరు హక్ చేసుకోవడం కానీ, ఒకరిపైన ఒకరు కూర్చోవడం, చేయి వేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే అమ్మాయికి మీ పైన ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది. ఏమండి, పెళ్ళి ఒక తాళిబొట్టు కట్టినంత మాత్రాన ఇప్పుడున్న జనరేషన్లో చెప్తున్నా, ఒకప్పుడు చాలా విలువ ఉంది మన ఇండియాలో అబ్బాయి కట్టిన తాళికి. ఇప్పుడు కూడా ఉంది, లేదని చెప్పడం లేదు. కానీ ఇలా అమ్మాయిని కేర్ చూపించకపోయినా, ప్రేమ చూపించకపోయినా సరే, అవాయిడ్ చేస్తున్నా సరే, నెగ్లెక్ట్ చేస్తున్నా సరే, ఇంకొక దారి అయితే ఖచ్చితంగా వెతుక్కుంటారనమాట. కాబట్టి చిన్న చిన్నగా వాళ్ళని ప్రేమతో తృప్తిపరచాలన్నమాట. అలా ఏమీ చేయకుండా, పట్టించుకోకుండా, తిన్నావా లేదా అనకుండా, అదే కాకుండా అసలు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నాడు, ఏది అమ్మాయికి సంబంధం లేకుండా ఉంటే ఖచ్చితంగా ఇంకో రిలేషన్ అయితే తీసుకుంటుందంట అమ్మాయి. ఏ అమ్మాయికి కూడా కావాలంటే తప్పు చేయదండి. నేను మరీ అమ్మాయిని పొగడేస్తున్నాను అని మీరు అనుకోకపోతే నిజమైతే చెప్తున్నా.
ఎప్పుడైతే ఇంట్లో దొరకలేదో సుఖం కానివ్వండి, లేదా ప్రేమ కానివ్వండి, లేదా ఏదైనా కావాలి కొనిపెట్టమన్నప్పుడు కొనివ్వకపోవడం కానీ, ఇలాంటి విషయాలు కానీ ఏంటంటే ఇంకెవరినో కొనిస్తున్నావా లేదా వాళ్ళని చూస్తున్నా సరే అమ్మాయిలకి ఏమంటే ఫీలింగ్ వస్తుంది అనమాట. అరే నాకు లేదా, అది వాళ్ళకి అంత హ్యాపీగా ఉన్నారు, నా లైఫ్ ఏంటి ఇలా ఉంది అన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే ఖచ్చితంగా బయట దారులు అనేది వెతుక్కుంటారు. వాళ్ళు ఎంత కరెక్ట్గా ఉన్నా సరే బయట వాళ్ళు ఏంటంటే మీ హస్బెండ్ ఏం చేస్తారు, ఏంటి, బాగా చూసుకుంటారని ఒక అబ్బాయి అడిగినప్పుడు అమ్మాయి ఒకసారి లేకపోయినా ఒకసారి తను చూపించే మాటల వల్ల ఏంటంటే నిజం చెప్పేస్తుంది. అప్పుడు ఏంటంటే అది అడ్వాంటేజ్గా తీసుకోవచ్చు అబ్బాయి. అమ్మాయికి ఏంటంటే అవి ఇవి కొనిపిస్తూ ఉన్నారు కదా అని చెప్పి అమ్మాయి కూడా ట్రాప్లో పడిపోతుంది అనమాట. కాబట్టి ఆ అబ్బాయి ఇలా అవాయిడ్ చేసినా, పట్టించుకోకపోయినా, కావాల్సింది కొనివ్వకపోయినా, ఏది చేసినా సరే అమ్మాయి అయితే ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. చెడిపోవడానికి కారణమైతే ఉంటుందన్నమాట. మరి కొనివ్వడానికి డబ్బులు వద్దా, మేము వెళ్ళొద్దా, సంపాదించొద్దా అంటే అన్నీ చేయాలి, వాటితో పాటు ఇది కూడా అనమాట. ఇప్పుడు ఫ్రెండ్స్తో బయట వెళ్ళి షికారుకి వెళ్ళి తిరిగేసి వస్తారు, అలాగే గంటల తరబడి ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటారు, షేర్ చేసుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా ఫ్రెండ్స్తో కాకుండా వైఫ్తో షేర్ చేసుకొని, వైఫ్తో ఏదైనా వెళ్ళాలి, బిర్యానీ తినాలి, మూవీ తినాలి అన్నప్పుడు ఫ్రెండ్స్తో కాకుండా మీ భార్యతో వెళ్ళండి. మీకేం ప్రాబ్లం ఉంటుంది? ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంట్లో గెలిచి బయట గెలిచిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంట్లో ఓడిపోయి బయట అస్సలు గెలవలేరండి. ఇది మాత్రం వాస్తవం, ఇది ట్రూ అనమాట. మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా సరే హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయండి. ఎవరైతున్నారు మీ భార్యతో పాటు వెళ్ళి ఎంజాయ్ చేయండి. బిర్యానీ తినాలి, బయట తిరగాలి, తిరగండి మీ వైఫ్తో పాటు, ఏమీ ప్రాబ్లమ్స్ రావు. చాలామందిని చూస్తున్నాం కదా మనం, అలాగే అలాంటివన్నీ కూడా అలా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళని చూస్తే కనుక అమ్మాయికి కూడా నా ఫీలింగ్ వస్తుంది అనమాట. అరే నాకు అలా ఉంటే బాగుండేమో, ఇలాంటివి వస్తాయి, ఇలాంటివన్నీ కూడా రాకూడదు అంటే మీరు కరెక్ట్గా ఉండాలన్నమాట. Thank you for watching this video. సుత్తి చెప్పాను అనుకోకపోతే ఆచరిస్తే చాలా మంచి లైఫ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.